ఏమైంది?
లేదు, ఇంట్లో ఒక సామాన్ కూడా లేదు.
అదే సమస్య లేదు, అంత బోసన్న చూసుకుంటారు. నువ్వురా. 100, 1,000, 1,00,000 మెరుపులు మీదకు దూకినాయా, ఏంటి ఈ మాయా? ముందు అటు పక్కో ఇటు దిక్కు.
ఇంట్లో దిండు పరుపు లేదా?
అదేం సమస్య లేదు బంగారం, అంత బోసన్న చూసుకుంటారు. కూర్చో.
నువ్వేం పని చేస్తున్నావు?
అన్న దగ్గరే.
అదే ఏం పని?
ఆయనతో వెళ్తాను, ఆయనతోనే వస్తాను. ఆయన కొట్టమంటారు, కొడతాను.
మరి జీతం?
ఏంటిది?
ఒకరోజుకి ఎంత జీతం తీసుకుంటారు?
జీతమా? అన్న దగ్గర? హే, అన్నయ్య దగ్గర ఎవరైనా జీతం తీసుకుంటారా? పడుకోరా. హే, ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు? దా బంగారం, రావే.
మళ్ళీ దీన్ని ఎదురు చూస్తే ఇక్కడికి రాకు. ఎందుకంటే మన ఇంట్లోనే రేషన్ బియ్యం తింటున్నా. మీ ఆయనతో చెప్పి రేషన్ దారి ముందు చూసుకో.